Hi friends, welcome back to my channel triple M S. బీరకాయ తొక్కు పచ్చడి తయారు చేసే విధానం, కావలసిన పదార్థాలు: వేరుశనగ పలుకులు హాఫ్ కప్పు, ఎండుమిర్చి నాలుగు, మినప్పప్పు ఒక స్పూన్, శనగపప్పు ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్, అల్లం చిన్నది, వెల్లుల్లి నాలుగైదు, పచ్చిమిర్చి ఎనిమిది తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోండి. టమాటీలు మీడియం సైజ్ రెండు. ముందుగా బీరకాయ కడిగేసి తొక్కు తీసుకొని కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. పల్లీలు రెడ్ కలర్ వచ్చినంత వరకు వేగనివ్వాలండి. సిమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. వేగాక ఒక కప్పులో తీసుకోండి. అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి టమాటా వేయాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా వేగాక ఒక కప్పులో తీసుకొని అదే క ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి ముందుగా కట్ చేసుకున్న తొక్కు వేసుకొని కలుపుతూ ఉండాలండి. మూత పెట్టుకోవాలండి, లేదా సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలండి, లేదంటే మాడిపోతుంది. ముందుగా పల్లీలు మిక్సీ కొట్టి తర్వాత తొక్కు వేసుకొని మిక్సీ కొట్టాలండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని పోపు పెట్టుకోవాలండి. పోపు కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగనిచ్చి పచ్చడిలో వేసుకొని కలపాలి. కలిపాక చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.